లలితకుమారి గారు, ఉమెన్స్ కాలేజ్ ప్రిన్సిపాల్, పూర్వ ప్రిన్సిపాల్ గారు, బాటనీ జువాలజీ జువాలజీ డిపార్ట్మెంటు మేడం గారిని రెండు ఆత్మీయ వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పెద్దదాన్ని బాగాను. ఆమెకన్నా ఒక్క సంవత్సరం చిన్నదాన్ని అంతే.
గట్టి సింహాలండి అందరూ. మామూలుగా
నేనండి
ఆవిడ ఆవిడ అలాగే ఉన్నారు. కాలేజీలో ఆవిడ నడుస్తూ ఉంటే అలాగే ఉండేది, ఓ సింహం వెళ్తున్నట్టే.
తులసి గారిని చూడండి, చూస్తే కూడా సింహంలా ఉన్నారు.
తులసి మేడం అంతే.
బాగా చెప్తున్నారు.
బాగుంది, బాగుందండి. అంటే మేము మాకు తెలియక అన్నాము కానీ నిరూపితమైంది.
లేదండి, నేను ఒక్క మాట చెప్తాను.
చక్కని చిరునవ్వుతో చక్కని చిరునవ్వుతో మంచి సౌమ్యమైన ఫేస్తో, చక్కని ముడితో, ముడిలో పువ్వులతో ఎంతో చక్కగా ఉండేవారు.
అది అది ఒక అద్భుతం, అది కూడా
కృష్ణ బాగా చెప్తున్నారు. ఇవన్నీ చాలామంది చెప్పేవారు నాకు, నీ ముడి బాగుంటుంది, ముడిలో ఒక్క పువ్వు పెట్టుకొని వస్తావు, ఇట్లాంటివన్నీ ఏవో చెప్పేవారు మీరు కూడాను.
వస్తాం.
అవన్నీ ఏదో సరదా మాటలని నేను ఇప్పుడు ఇప్పుడు
అంటే గంభీరం.
దాంతోపాటు సింహం కూడా అయిపోయారు అంటున్నారు ఆవిడ.
వద్దండి, ఏమి లేదండి, ఒక డిసిప్లిన్డ్గా ఉండాలని నేను కోరుకునేదాన్ని. ఆ డిసిప్లిన్ని మాత్రమే నేను కాలేజీలో చెప్పాను. అందువల్ల దానికి మాత్రమే నేను పేరు పడ్డాను. అది నాకెంతో తృప్తినిచ్చింది. చాలామందికి ఇష్టపడ్డా పడేలాగా చేసుకున్నాను. నాకు కూడా ప్రతి పిల్ల ఇష్టం అంటే, నాకు కృష్ణ ఎంపీసీ స్టూడెంట్, నాకు సబ్జెక్టే తెలీదు. అంటే నేను కంప్లీట్ అంటే ఆ సబ్జెక్ట్ కాదు, నాకు వీళ్ళిద్దరికి తులసి గారి కన్నా కృష్ణ కన్నా ముఖ్యంగా నాకు చాసావు గారు బాగా తెలుసు. చాసావు గారికి నేను డిసైపుల్ అని చెప్పుకోవచ్చు. మొట్టమొదటి నాకు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నాకు చాసావు గారి కథలో నాకు పుస్తకం గిఫ్ట్ వచ్చింది. ఏదో గేమ్స్ ఆడుతుంటే ఒక గిఫ్ట్ వచ్చింది, చాసావు గారి కథలోనే వచ్చింది. అవన్నీ చదివాను. ఎందుకంటే చాసావు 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 అంటే ఒక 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 ఇష్టంగా ఉండేది. అవి చదివాను. చదివినాక నేను చాలా మంచి బాగా ఒకలాంటి ఇష్టం ఏర్పడిపోయింది. తర్వాత తెలిసింది ఆయన ఇంకొక రెండో పోలిక కూడా చెప్తాను, అది మీరు వేరే కాకూడదు. అది మా నాన్నగారు లాగా ఉంటారు ఆయన. అది అదొకటి కూడా నాకు ఏమంటే నాన్నగారి లాగా ఉంటే ఆయన మీద నాన్నగారి భావం వచ్చింది. అది కాక నా పుస్తకం నాకు ప్రజెంట్ వచ్చింది, గిఫ్ట్ వచ్చింది. అది పుస్తకం అంతా చదివాను. అప్పుడు చాలా చిన్నప్పుడు నేను ఇంకా డిగ్రీ కూడా వచ్చి ఉండను, డిగ్రీకి వచ్చి ఉంటాను. అందువల్ల నాకు చాసవ్ గారి ఇష్టం చాలా పనిచేసింది. తర్వాత జాబ్కి వచ్చినాక తులసి ఎందువల్ల నాకు తెలియదు, అన్ని విధాలు నచ్చారు అంతే.
ఎందువల్ల ఎందువల్ల నచ్చారు?
నా ముఖ్యంగా నాన్నగారి పోలికలు, నాన్నగారి పోలికలు ఉన్నాయి కాబట్టి నాన్నగారే.
అది మా వ్యక్తి. మీరు కథ రచన చదివారు.
అది
కదా.
రచన చ రచన ఇంకా నేను ఎక్కువ చదవలేదండి. రచన చాలా చిన్న చిన్న భలే కథలు అమ్మ. I'm so sorry అండి, నేను మర్చిపోయాను. బాగా పెద్ద అప్పుడు వచ్చింది. కానీ ఆ చాసో మాటలు అంటే మాత్రం నాకు ఇష్టం ఉండిపోయింది. దానికి రెండు కారణాలు ఉండిపోయినాయి అంతే. తర్వాత తులసి గారిని పరిచయం అయింది. తులసి గారు చక్కగా మాట్లాడుతూ ఉంటే ఆమె వక్తగా ఆమె పాండిత్యం చదివి అమ్మ తండ్రికి తగిన తనయ అనుకున్నాను నేను. ఆ తండ్రికి పుట్టింది కనుక ఆవిడ ఎంత బాగుంది. తర్వాత మాకు ఇక్కడ ఒక లేడీస్ క్లబ్ ఉందండి, దానికి ఆవిడ మా ప్రెసిడెంట్, ఇప్పటికీ ఆవిడ ప్రెసిడెంటే. ఆవిడ రాకపోయినా వచ్చినా కానీ లోపముద్ర గారు మాకు సెక్రటరీగా ఉండేవారు. మా తులసి మాకు ఇప్పటికీ ప్రెసిడెంటే కదా కదా తులసి, మీరు ఎంఆర్ ఎంఆర్ క్లబ్కి ప్రెసిడెంటే కదా లేడీస్.
ఎప్పటికీ ప్రెసిడెంట్.
మహిళ.
లోపాముద్ర చెప్తూ ఉంటారు తులసి గారు. నేను చెప్పాను, మేము లాస్ట్ టైం మీ దగ్గరికి వచ్చాను, నేను చూశాను, నేను వాళ్ళకి చెప్పాను మీరు చాలా బాగలేరు, నాకు చాలా దుఃఖం వచ్చేసింది, ఏడ్చేసాను నేను తులసి గారిని చూసి, ఆమె అంటే నాకు చాలా ఇష్టము, అయినా సరే ఆమె నా స్థితిలో చూడలేకపోయాను అని చెప్పి కృష్ణత కూడా చెప్పాను నేను. అంటే లోపాముద్ర గారు మాకందరికీ కూడా అంత గౌరవనీయురాలు తులసి గారు. తర్వాత ఆమె బా కటక్లో ఒరిస్సాలో ఉద్యోగం చేసి వచ్చారు. ఆమె రచనలు కానీ ఉపన్యాసాలు కానీ నేను చాలా ఇష్టపడతాను. అందువల్ల తులసి గారు అంటే ఒకలాంటి ప్రేమ వచ్చేసింది. మూడోది ఏంటంటే తర్వాత తెలిసింది చాసో గారి కూతురు మా కృష్ణకుమారి అని. తను స్టూడెంట్గా వచ్చింది. స్టూడెంట్గా ఉన్నప్పుడే నాకు బాగా నచ్చింది. Even though she was a chemistry M P C student. నాకు చాలామంది స్టూడెంట్స్ అనుకోకుండా దగ్గరకు వచ్చేసారు, వాళ్ళ సబ్జెక్ట్ ఏమైనా కానీ. అలా వచ్చిన వాళ్ళలో కృష్ణకుమారి ఒకటి. అందువల్ల కృష్ణకుమారి చిన్నప్పటి నుంచి కూడా చాలా ప్రేమతో చూసేదాన్ని. ఆఖరికి ఎట్లయిపోయాను, నేను అక్కనే అయిపోయాను. నన్ను అక్కనే పిలుస్తుంది కానీ నువ్వనే పిలుస్తుంది కానీ ఇంకోలాగా చూడదు. ఎందుకంటే తులసి గారికి ఇచ్చినంత మర్యాద నాకు ఇస్తుంది. ఇంక మరి మాకు ప్రేమ ఎందుకు ఉండదండి? అంతేగాని ఇప్పుడు ఇప్పటివరకు చెప్పిన గనులందరికీ అలా నేను మాట్లాడలేను. మాట్లాడి కూడా నేను చాలా కాలం అయిపోయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది నేను రిటైర్ అయిపోయి కూడా. ఆ రోజుల్లో బాగానే మాట్లాడాను, చాలా అందరితో స్నేహంగా ఉన్నాను. కానీ నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు నాకు అంత ఉపన్యాసాలు ఇచ్చే శక్తి లేదు, ఓపిక లేదు. ఆమె స్ఫూర్తి వల్ల నేను తులసి తులసి మేము ఎంత తలుచుకుంటామో మా క్లబ్లో తన తులసి గారిని తలుచుకుని స్థలం రోజే ఉండేది కాదు. అలాంటిది వచ్చి చూసి చూడగలిగాను. కృష్ణకుమారి కృష్ణకుమారి వచ్చి పిలిచింది, ఫోన్లో పిలిచింది, కానీ నాకు పుస్తకం నాకు ఇవ్వలేదు. కానీ మాకండి కెమిస్ట్రీ అంటే చాలా భయం, అందరిలాగా నాకు కూడా భయమే. నేను అందుకే నేను ఎంపీసీ నేను బైపీసీ తీసుకున్నాను, జువాలజీ మెయిన్ తీసుకున్నాను, బాటనీ సబ్సిడీ తీసుకున్నాను, కెమిస్ట్రీ సబ్సిడీ తీసుకున్నాను. అందువల్ల ఏమిటంటే ఆ మూలకాలు ఆ Table, periodical table, valencies, atomic number, atomic శక్తులు ఇవన్నీ కూర్చే కంటదా పెట్టి కంటదా పెట్టి చదివిన చదువులే నా చదువు మాత్రం, కెమిస్ట్రీలో మాత్రం. మిగతావి బాటనీ, జువాలజీ ఎంత ప్రేమగా చదివానో కెమిస్ట్రీని మాత్రం ఏమంటే బాధ్యతగా చదివాను, అలానే వదిలేయలేదు. But I got good marks. తర్వాత I was standing in all in every better manner. One one thing is దానికి నాకు రాలేదు, నేనేం చేస్తాను. కానీ అందులో ఈవిడ ఇంత పాండిత్యం చూపిస్తున్నా కానీ నాకు కృష్ణ అంటే చాలా ఇష్టమైపోయింది. బాబా నాకు రాని కెమిస్ట్రీని ఇంత బాగా తీసుకొచ్చేసింది అని. ఏమంటే కెమి నా నేనే కాదండి, కెమిస్ట్రీ అంటే చాలామందికి భయం ఉందండి. నాకు తెలియదు మీరు ఎవరన్నా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నా కొలీగ్స్లో మాత్రం అబ్బా కెమిస్ట్రీ క్లాస్ అంటే భయం బాబు, అటామిక్ ఎనర్జీస్ ఎక్కడికంతా పెడతాము, ఆ బ్యాలెన్సెస్ ఎక్కడికంతా పెడతాము, ఆ ఫార్ములా ఎలా రాస్తాము, అది మళ్ళీ అది బ్యాలెన్స్ అయిందా లేదా చూసుకోవాలి, ఎన్ని కష్టాలు ఉన్నాయండి బాబు. అందుకని ఎక్కువ సమయం కెమిస్ట్రీకే చదివాను. ఈ రెండు సబ్జెక్ట్స్ నాకు ఇష్టం కనుక తక్కువ సమయంలో నేను I could get on. ఆ కెమిస్ట్రీని కష్టపడి చదివాను. కెమిస్ట్రీలో తను ఇంత పేరు తెచ్చుకున్నందువల్ల మా కృష్ణ నాకు చాలా ప్రాణం. ఎందుకంటే ఏదో ఘనత, పెద్ద ఘనత సంపాదించేసింది అన్న భావన నాకు పడిపోయింది. ఎందుకంటే నాకు అది రాదు, ఆ సబ్జెక్ట్ నాకు రాదు, చాలా తక్కువ. కానీ నేను బాగానే కష్టపడి చదివాను, నేనేం తక్కువ మార్కులతో రాలేదు. కెమిస్ట్రీ కూడా దాన్ని తక్కువ చూడలేదు, కష్టపడి ఎక్కువ చదివాను దాన్ని బట్టి. ఎందుకంటే రాని వాళ్ళ కోసం ఎక్కువ కష్టపడాలి కదండి, అందుకని ఎక్కువగా కష్టపడిన దానికి నేను చదువులో మొత్తం అంతా కెమిస్ట్రీ ఎక్కువ చదివాను, మిగతా రెండు మామూలుగా చదివాను.
కూడా మార్కులు వచ్చేస్తాయి.
తర్వాత ఇంకా తులసి గారికి మాకు తను డైరెక్ట్గా మేము ఎప్పుడు కొలీగ్స్ కాలేదు, కానీ క్లబ్లో తన రచయితల వల్ల, స్పీచెస్ వల్ల I was very much attach to Tulasi గారు.
ఆ, ఇది తెలియదండి. క్లబ్లో కూడా ఇచ్చేవాళ్ళ మీ లేడీస్ క్లబ్లో స్త్రీలను ఉత్తేజపరచడం.
చాలా అవునండి, మా క్లబ్ ప్రెసిడెంట్ అండి వారు. సో మాకు ఎంఆర్ ఎంఆర్ రిక్రియేషన్ క్లబ్ అని ఉంది ఇక్కడ, దానికి ప్రెసిడెంట్గా ఉండేవారు. Even now she is a president, even though she doesn't come very often. నేను I told my secretary Lopamudra గారు, తులసి గారు ఇప్పట్లో ఎక్కడికి రాలేరు, ఆమె చాలా బెడ్ అయిపోయారు, నేను చాలా దుఃఖపడ్డాను, ఆమె నా స్థితిలో చూడలేకపోయాను. కానీ ఈరోజు చూసి ఎంత పొంగిపోయానో తులసి గారిని చూసి. చా నాకు అన్నాను కదండి, ఎంతో బాగున్నారు, చాలా బాగున్నారు. నా very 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 happy to see Tulasi like this అనమాట. సో సరే మా కృష్ణ సరే సరే ఇంక పట్టు పట్టేసింది రమ్మని, ఎందుకంటే నాకు ఇష్టం కనుక వచ్చేసాను. అన్నీ ఈ లోహ జగత్తు కంటే ఇన్ని లోహాలు ఎన్ని అప్పుడు మాకు తొంభై రెండు లోహాలు ఉన్నాయని చెప్పినట్టు గుర్తండి, గుర్తేనమ్మా, you correct me.
అవును. అవునవును. కరెక్టే. Correct. Correct.
కరెక్టే.
తొంభై రెండు లోహాలు ఉండేవని చెప్పారు. ఇప్పుడు చూసి నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది చెప్తున్నారు, నూట పద్దెనిమిది అని చెప్తున్నారు.
నూట పద్దెనిమిది.
తర్వాత ఏ లోహం మనకి రా కావాలి అంటే ఇనుమే కావాలి. ఎందుకంటే లోపలికి ఇనుమే కావాలి. ఐరన్ లోపం వచ్చింది, రక్తం లేదు అంటారు. సో బ్లడ్ మనకు రోగం వచ్చింది అంటే వెంటనే మెడిసిన్స్కి వెళ్తాం. ఆ మెడిసిన్స్లో ఏమున్నాయి? ఈ లోహాలే ఉన్నాయి. ఆ ఇనుము వెళ్ళి రక్తంలో దూరిందా? ఇనుము వెళ్ళి మందులో దూరిందా? ఎన్నో రకాలుగా అది మార్పులు పొంది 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 వచ్చింది. ఇక బంగారం అంటే చెప్పక్కర్లేదు, వెండి అంటే చెప్పక్కర్లేదు, ఇనుము అంటే మరీ బంగారం కంటే ఎక్కువ ఇనుము. ఇనుము లేనిది మనకి జగత్తే లేదు, జీవనమే లేదు. కాబట్టి ఇవి నేను చాలా సింపుల్గా చెప్తున్నాను, మీ అందరిలాగా నేను మాట్లాడలేను, అందుకు టైం అయిపోతున్నది టైం అయిపోతున్నది నేను I must complete it.
బాగా బాగా మాట్లాడారు.
కాబట్టి నాకు అతి ప్రియమైన వాళ్ళు నాన్నగారి దగ్గర నుంచి అక్క అని పిలవాలి, చెల్లి అని పిలుస్తున్నాను. మాకు బాగా పరిచయం అయిపోయింది. ఆ సొంత మీద వచ్చాను కానీ పెద్ద స్పీచ్ ఇవ్వడానికి కానీ మాట్లాడి మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారు, వీరు ఇవాళ ప్రార్థన ఎంత బాగా చేశారు, ఆవిడ చాలా బాగా చక్కటి పాట పాడారు. నాకు ఈరోజు మీటింగ్ చాలా నచ్చింది. ఈ ఇంటి నాకు రావడం రెండోసారి కాబట్టి నేను చాలా నా మనస్ఫూర్తిగా చాలా ఇష్టంగా చాలా చాలా ఇష్టంగా ఈ ముందులో పాల్గొన్నాను. నేను తర్వాత మా కృష్ణగిరికి చాలా చాలా ఆశీస్సులు, ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి, తను ఇంకా చాలా చిన్నది, మంచి పేరు పొందాలని నేను ఆశిస్తున్నాను. మా తులసి గారి తొందరగా ఆరోగ్యం ఇంకా బాగుండాలి. ఈరోజు నేను చాలా, మీరు నమ్మరండి, ఆ తులసక్క చాలా బాగా జబ్బు పడ్డారు, ఇప్పుడు చాలా బాగున్నారు. చాలా there is lot of difference and I pray for Tulasi తులసక్క ఆరోగ్యం గురించి. మా కృష్ణ ఫ్యూచర్ గురించి కూడా చాలా ఇష్టపడుతున్నాను. నాకు ఇష్టమైన ఫ్యామిలీ నాన్నగారి దగ్గర నుంచి మీ అందరితో నా సంతోషాన్ని పంచుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఎక్కువ, ఎందుకంటే మనం చాలా విన్నాం, ఏ లోహం లేకపోయినా మనకి జీవనం జరగదండి. ఆ తొంభై రెండు కాదు నూట పద్దెనిమిది, ఆ పేర్లే విన్ ప్రతిదానికి అందరికీ తెలుసు. ఇనుము ఒకటే బాగా తెలుసు, ఇనుము, బంగారం, వెండి. ఇంకా తర్వాత.